Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పద్దెనిమిదో తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డీపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తున్నా. మీకు ఎవరికైనా కావాలనుకుంటే nine three nine one two five three nine three zero నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ముందుగా చింతామణి విషయానికి వస్తే ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సులు అయితే సూపర్ టాప్ వచ్చి నూట పది రూపాయలు టాప్ రేట్ పడింది. క్వాలిటీలు ఏమైనా ఉంటే డెబ్బై, ఎనభై, తొంభై, నూరు ఈ రేట్లు అయితే క్వాలిటీలు అయితే పడుతున్నాయి. Seventy rupees to hundred rupees quality number one. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవన్నీ కలిపి చూసుకుంటే ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై ఈ రేట్లు అయితే పడుతున్నాయి. Twenty rupees to sixty rupees second quality and third quality Chintamani. Chintamani top rate today one ten rupees, నూట పది రూపాయలు చింతామణి టాప్ రేటు. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ నూట ముప్పై రూపాయలు top rate, one thirty rupees Vaddipalli top rate. Average market twenty rupees to hundred rupees, twenty rupees to hundred rupees Vaddipalli quality. Seventy, eighty, ninety, డెబ్బై, ఎనభై, తొంభై, నూరు, నూట పది కూడా క్వాలిటీలు అయితే వడ్డీపల్లిలో పడడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.